అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
Makara Rasi వారి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే Makara Rasi వారికి చాలా వరకు కూడా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, ముఖ్యంగా ప్రేమ వివాహాల గురించి ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. వీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళటం, దైవ దర్శనాలకు వెళ్ళటం, అలాగే దాన ధర్మాలు చేయటం, తల్లిదండ్రులతోటి సమయం ఎక్కువగా గడపటం, బంధుమిత్రులతోటి గడపటం, అలాగే విందు వినోదాలకు వెళ్ళటం, ఇండ్లల్లో మంచిగా శుభకార్యాలు జరగటం, ఇలాంటి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం అనేది కనపడుతోంది. కొత్త వస్తు వాహనాలు ఏర్పరచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకి చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీంతో పాటు సంతానానికి చక్కటి అభివృద్ధి అనేది కనపడుతోంది. ఉద్యోగ వ్యాపారాల రీత్యా కూడా ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. ప్రతి విషయం కూడా కొంత సక్సెస్ఫుల్గా ఉంటుంది. మీ ప్రజ్ఞా పాఠవాలకి మంచి గుర్తింపు రాబోతోంది. మిమ్మల్ని నలుగురు మెచ్చుకోవటం, అలాగే మీకు మంచి కీర్తి ప్రతిష్టలు రావటం, ఆర్థికంగా కూడా సమయానుకూలంగా మీకు ధన సహాయం అందటం, దీంతో పాటు కొంతవరకు మీరు రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తే అందులో కూడా మీకు కొంతవరకు సక్సెస్ ఉంటుంది. కోర్టు విషయాలు కనుక మీరు కూర్చొని మాట్లాడుకోవాలంటే అవి కూడా మీకు బాగుంటాయి. స్థిరాస్తి వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం ఇక్కడ వారి ఇష్టదైవాన్ని ఆరాధన చేస్తూ రుద్ర కవచం చదువుతూ ఉండండి, మంచి ఫలితాలు కనపడతాయి. స్వామివారి దర్శనం చేసుకోండి, రుద్ర కవచం చదువుతూ ఉండండి, అభిషేకాలు చేయిస్తూ ఉండండి స్వామివారికి అంటే శివుడికి. మంచి ఫలితాలు అనేవి మీకు తప్పనిసరిగా కనపడతాయి.